బ్రహ్మర్షి పితామహ Patriji కి పాదాభివందనాలు. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. pyramid పార్టీకి ఎంపీగా ఉండడానికి కారణం నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ అనకాపల్లికి ఎవరూ లేరు, లేకపోతే బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. బాధ్యత తీసుకొని ఒక నలుగురు ఎంఏ ఎమ్మెల్యేలని ఎంపీగా నిలబడాల్సి వచ్చింది. ఎందుకంటే Patriji అందించిన ప్రతీదీ మనం చేయాల్సి ఉంది. ఎందుకంటే ఆ బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇప్పుడు నేను అది తీసుకున్నా అనకాపల్లికి. Okay, thank you.
ముఖ్యంగా ఈ మేడం గురించి చెప్పాలంటే పార్టీ రాకముందు నుంచి పార్టీ ముందుకు తీసుకెళ్ళడానికి విశాఖపట్నం జిల్లాలో నేను పనిచేస్తానని ప్రతిసారి ఈ pyramid పార్టీ గురించి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటారు ఆవిడ. ఏ నోటిఫికేషన్ వచ్చినా, ఏ విడుదల వచ్చినా మనం జిల్లాలో చేద్దామా, పంచాయతీలు చేద్దామా, అవి చేద్దామా, ఇవి చేద్దామా, ఎంత కుతూహలం అంటే అంత కుతూహలం ఆవిడకి. గట్టిగా చెప్పలు కొడదాం. అనకాపల్లి ఏరియాలో ఆవిడ చేస్తున్నటువంటి విశేషమైన ధ్యాన ప్రచారం అసామాన్యమైంది.